ఉదే కాలము ఐదు గంటలకు ఏ ఇంట్లో ప్రార్థన ఉంటుందో ఆ ఇది క్రైస్తవులు ఇల్లే వైద్యులు పోతుంది ఏ ఇంట్లో అయితే ఉదయ కాలంలో ప్రార్థన ఉండదో ఆ ఇంట్లో బలిపీఠం ప్రార్థన బలిపీఠం ద్వారా చక్కగా దేవుని వద్ద కొడుతుంది ఏ ఇంట్లో ఉదయ కాలంలో ప్రార్థన ఉంటుందో దేవుడి కావదల ఆ ఇంటి చుట్టూ ఉంటుంది ఇంట్లో ప్రార్థన లేదు అందరూ నిద్రపోతున్నారు దేవుడికి ప్రార్థన చేయాల్సిన సమయంలో నిద్రపోతున్నారు అంటే ఇంట్లో ప్రార్థన లేదు మనం ఈ ఇంట్లో కాపరు ఉండొచ్చు ఆర్థిక ఇబ్బందులు కలిగించవచ్చు రోగాలు కలిగించవచ్చు అనేక విషయాలు ఈ ఇంట్లో అల్లం కొళ్ళం చేసేసి పిండి పారేయచ్చు ప్రార్థం లేదు అయితే మనం ఇక్కడే ఉండడానికి చాలా బాగుంది అయితే నేను పొద్దునుంచి తిరుగుతున్నాను అన్నిలలో ప్రార్థన ఉంది ఇంట్లో ప్రార్థన లేదు బైపులు అయితే ఆరు ఏడు ఉన్నాయి ఉన్నాయి క్యాషెట్లు ఉన్నాయి దేవుని పటాలు ఉన్నాయి కానీ ప్రార్థన లేదు ప్రార్థన లేకపోతే వాళ్ళకి ఏముంది ఫలితం కాబట్టి ఈ ఇంట్లోనే ఉండాలి ఈ ఇంట్లో ఉండి ఒక్కొక్క ఆడుకోవచ్చు అందరినీ దేవుడి సన్నిధి నుంచి దూరపరచవచ్చు